పడిలేచిన కెరటం, ఈ పదం Shreyas Iyer సరిగ్గా సరిపోతుంది. సరిగ్గా ఏడాదిన్నర క్రితం ఫామ్ కోల్పోయి జట్టుకు దూరమయ్యాడు. దేశవాళీ క్రికెట్ ఆడకుండా సెంట్రల్ కాంట్రాక్ట్లో కూడా చోటు దక్కించుకోలేకపోయాడు. కట్ చేస్తే ఎక్కడైతే పోగొట్టుకున్నాడో మళ్ళీ అక్కడే నిలబడ్డాడు. దేశవాళీ క్రికెట్లో దుమ్మురేపాడు. ఆ ఫామ్తో ఛాంపియన్స్ ట్రోఫీ టీంలోకి ఎంట్రీ ఇచ్చాడు. తర్వాత ఐపీఎల్లోనూ పరుగుల వరద పారించాడు. ఫలితంగా బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్ను సైతం దక్కించుకున్నాడు. ఇప్పుడు టీ ట్వంటీ జట్టులోకి రీఎంట్రీ ఇవ్వబోతున్నాడు. వచ్చే నెలలో జరగనున్న ఆసియా కప్లో శ్రేయస్కు ప్లేస్ ఖాయమైంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో అయ్యర్ అద్భుతంగా రాణించడంతో ఆసియా కప్ స్క్వాడ్లో ఎంపిక కావడం తథ్యమని కామెంట్లు వినిపిస్తున్నాయి. పాకిస్తాన్ దుబాయ్ వేదికగా జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో Shreyas Iyer ఒక నమ్మకమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఐదు మ్యాచ్లలో రెండు వందల నలభై మూడు పరుగులు చేశాడు. వన్డే ఫార్మాట్లో తన ప్లేస్ని ఎవరూ టచ్ చేయలేరని మరోసారి రుజువు చేశాడు. వన్డేలో అయ్యర్ స్థిరత్వం, మ్యాచ్ గెలిపించే సామర్థ్యం సెలెక్టర్లను ఆకట్టుకుంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో కోల్కతా నైట్ రైడర్స్ జట్టును ఫైనల్స్ కు తీసుకెళ్లడమే కాకుండా ట్రోఫీ కూడా అందించాడు. ఆ తర్వాత అతన్ని కేకేఆర్ బయటకు వదిలేయడంతో భారీ ధరకు పంజాబ్ కొనుగోలు చేసింది. పంజాబ్ను మొట్టమొదటిసారి ఫైనల్కు చేర్చిన Shreyas Iyer ఎన్నో ప్రశంసలు అందుకున్నాడు. Shreyas Iyer నాయకత్వంపై సీనియర్లు ప్రశంసల వర్షం కురిపించడంతో ఆసియా కప్లో వైస్ కెప్టెన్గా అవకాశం కల్పిస్తారని క్రికెట్ విశ్లేషకులు భావిస్తున్నారు. Shreyas Iyer తన చివరి టీ ట్వంటీ ఇంటర్నేషనల్ మ్యాచ్ రెండు వేల ఇరవై మూడులో ఆడాడు. ఆ తర్వాత నుంచి టీమిండియా టీ ట్వంటీ జట్టులో Shreyas Iyer కి చోటు దక్కలేదు. డొమెస్టిక్ టోర్నీ ఐపీఎల్లో మాత్రం అద్భుత ప్రదర్శనలు చేశాడు. వచ్చే ఏడాది టీ ట్వంటీ వరల్డ్ కప్ ఉండడంతో టీమిండియా ఇప్పుడు తన జట్టును పూర్తి స్థాయిలో సెలెక్ట్ చేసుకోనుంది. ఫామ్తో పాటు ఫిట్నెస్ పరంగానూ Shreyas Iyer పర్ఫెక్ట్ గా ఉండడంతో సెలెక్టర్లు అతని పేరును పరిశీలించడం ఖాయమే. అటు స్వదేశంలోనూ విండీస్తో జరిగే టెస్ట్ సిరీస్లోనూ శ్రేయస్కు చోటు దక్కవచ్చు.